సహోదరి. అందుకని ఎవరిని కలుపుతున్నాడో తెలుసా? అగ్నిలో నుంచి బయటకు వచ్చిన ఒక సహోదరి, అగ్నిలో నుంచి బయటకు వచ్చిన ఒక సహోదరుడు, అగ్నిలో పుటమైపడుతున్న ఒక చెల్లి, అగ్నిలో పుటమైపోతున్న ఒక సేవకుడు, అగ్నిలో పుటమైపడుతున్న ఒక విశ్వాసి, వీళ్ళని కలుపుతున్నాడు దేవుడు. అంత్య దినాలలో ఓ కులాన్ని బట్టి కాదు గారు, ఎందుకు నిన్ను నన్ను కలిపాడు? అగ్నిలో నుంచి బయటకు వచ్చాం మనం. ఎండ్ టైం రివైవల్ కోసం నిన్ను వాడుకోబోతున్నాడు. నార్థన్ స్టేట్స్కి నిన్ను వాడుకోబోతున్నాడు. ఉత్తర భారతదేశంలో నువ్వు వాడబడబోతున్నావు. కానీ అందుకనే నలుగుతున్న వారందరినీ కలిపాడు ఇక్కడ. అందుకనే వేదనతో ఉన్న వారందరినీ ఈ చర్చిలో కూర్చోబెట్టాడు. కృంగిపోయిన వాళ్ళందరినీ ఇక్కడ కూర్చోబెట్టాడు. పై పడుతున్న వారు కూర్చోబెట్టాడు. మెల్లగా నడిపించబడుతున్న వారు కూర్చోబెట్టాడు. ఏడుస్తున్న వారిని కూర్చోబెట్టాడు. అగ్నిలో ఉన్న వారిని కూర్చోబెట్టాడు. పుటము వేయబడుతున్న వారిని కూర్చోబెట్టాడు. కొలిమిలో ఉన్న వారిని కూర్చోబెట్టాడు. కారణము, ఈ చర్చ్ మినిస్ట్రీస్లో నుంచి, కొలిమిలో నుంచి పాత్రలు బయటికి రాబోతున్నాయి. నువ్వు పుటము వేయబడేది అందుకోసమే, నిన్ను కొలిమిలోకి తీసుకెళ్ళింది అందుకోసమే. ఎండ్ టైం రెమినెంట్స్ నీ ద్వారా లేవబోతున్నారు. ఎండ్ టైం వారియర్స్ నీ ద్వారా లేవబోతున్నారు. ఎండ్ టైం డిసైపుల్స్ నీ ద్వారా లేవబోతున్నారు. ఎండ్ టైం అపోస్తల్స్ నీ ద్వారా లేవబోతున్నారు. ఎండ్ టైం ప్రాఫెట్స్ నీ ద్వారా లేవబోతున్నారు.